సామాన్యుడి గళం నిత్యం ప్రజల పక్షం. చూస్తూనే ఉండండి Nigha TV.
Nigha TV news కు
హామీలకు కొదవలేదు, అమలకు దిక్కులేదు. సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గొట్టబోయిన శ్రీనివాస్ తెలిపారు. దశాబ్ద పాలకులపై వంతెన నిర్మాణ పాలన నిర్లక్ష్యానికి గురవుతూ వారి మోసపూరితమైన వాగ్దానాలు ఈ ప్రాంత ప్రజలకు మభ్యపెడుతున్నారని, కావాల్సిన నిధులు కేటాయించాలని సిపిఐ రాష్ట్ర సభ్యులు గొట్టబోయిన శ్రీనివాస్ డిమాండ్ చేశారు.
రాంపురం పాకాల ఎడ్పై హై లెవెల్ బ్రిడ్జి నిర్మించాలని చెప్పి కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజానీకం ఎన్ని ఆందోళనలు చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు ఏమాత్రం కూడా స్పందించకుండా ఈ ప్రాంతాన్ని గాలి కొదిలేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. నిధులు నియామకాలు పేరుతోటి రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మన కల నెరవేరుద్దని ఈ ప్రాంత ప్రజలు ఎంతో ఆతృతగా ఎదురు చూసినప్పటికీ కూడా కల కలగానే మిగిలిపోయింది తప్ప ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత ప్రజానీకానికి రహదారి సౌకర్యానికి మాత్రం నోచుకున్నటువంటి పరిస్థితులుగా శిలాఫలకం వేసి దాన్ని తూతూ మంత్రంగా ఈ ప్రాంత ప్రజల ఓట్లు కొల్లగొట్టడం కోసం శిలాఫలకం మాత్రం వేసినట్టు తప్ప అది కార్యరూపం దాల్చలేదు. నామకే వాస్తుగా దాన్ని వేసినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. నూతనంగా గెలిచినటువంటి ప్రభుత్వమైన ఈ ప్రాంతంలో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఆ రోజు ఎన్నికల హామీగా ఖచ్చితంగా మేము గెలిచిన వెంటనే ఇక్కడ హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేస్తామని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసినాం. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం కూడా పెడసేవన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. నిన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కనీసం దీన్ని ఊస కూడా ఎత్తనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మీనమేషాలు లెక్కించకుండా ఈ ప్రాంత ప్రజానీకానికి రహదారి సౌకర్యం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. వర్షాకాలం వస్తే జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వరకు ఈ ప్రాంత ప్రజలు మండల కేంద్రానికి రావాలి అంటే చుట్టూ తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. రెండు గ్రామ పంచాయతీలు రాంపురం, మత్తివెచ్చ గ్రామ పంచాయతీలతో పాటు డోర్నకల్ మండలంలో ఉండబడేటువంటి సుమారు 20 గిరిజన తండాలు నిత్యం ఇక్కడికి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ప్రతిదాన్ని కూడా మండల కేంద్రానికి రావాల్సి ఉంటుంది. గతంలో కూడా చాలామంది గర్భిణీ స్త్రీలు దారి తెలవక చాలామంది కూడా మృత్యువాత పడ్డటువంటి పరిస్థితి ఉంది. పిల్లలు, చదువుకునే పిల్లలు కూడా ఈ 3 నెలల పాటు స్కూల్కు రావాలంటే రానటువంటి పరిస్థితి ఉంది. గొడ్ల కాపర్లుగా, గొర్రెల కాపర్లుగా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దీన్ని ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేయాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు కనుక దీన్ని ఇట్లే విస్మరిస్తే భవిష్యత్తులో మళ్ళీ మరోసారి దీని మీద ఆందోళన ఉధృతం చేసి చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం.